శ్రీ విఘ్నేశమిభాభాష్యం సేవకాభీష్టదాయకం ఏకదంతముమాపుత్రం నమామి గణనాయకం నమామి గణనాయకం. ఆ ఆ వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి న భూతో న భవిష్యతి. తెగువకు నిటువలే దేహము మోచిన తెగువకు నిటువలే సాహసమిటువలే చాటితిగా ఓ పవనాత్మజ ఓ ఘనుడా ఓ దశముఖ హరవో వెంకటపతి పాద సరోరుహ పాలకుడా ఓ దశముఖ హరవో వెంకటపతి పాద సరోరుహ పాలకుడా నీ దేహముతో ఇన్ని లోకములు ఈ దేహముతో ఇన్ని లోకములు నీ దేహమెక్క నిలిచితిగా ఓ పవనాత్మజ ఓ ఘనుడా బాపు బాపనగ పరిగితిగా ఓ పవనాత్మజ ఓ ఘనుడా ఓ ఘనుడా ఓ ఘనుడా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఇందిరారమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. హరినారాయణ దురిత నివారణ పావన చరిత గోపాల, హరినారాయణ దురిత నివారణ పావన చరిత గోపాల కృష్ణ. నిజముగ నీ పద నిజముగ నీ పద సేవలు చేయని జీవితమంతా వ్యర్థము కాదా హరినారాయణ. ఎన్నాళ్ళు వేచేను ఓ రామా, నీకు ఇకనైన దయరాద శ్రీరామ. ఎన్నాళ్ళు వేచేను ఓ రామా, నీకు ఇకనైన దయరాద శ్రీరామ, నీకు ఇకనైన దయరాద శ్రీరామ. నీ ఎండ నేచేను రాలేను రామా, నా కొండకే నీవు రావయ్య రఘురామ. జగదభిరామ జానకి రామ జయ రామ శ్రీరామ, ఎన్నాళ్ళు వేచేను ఓ రామ, నీకు ఇకనైన దయరాద శ్రీరామ, నీకు ఇకనైన దయరాద శ్రీరామ. రామ రామ రామ. పూలు వేరైనా పూజ ఒకటని, పూలు వేరైనా పూజ ఒకటని నేటికి తెలిపెను శ్రీరామ, నేటికి తెలిపెను జయ రామ. రాముడవైనా కృష్ణుడవైనా ఆది దేవుడవు నీవేనయ. హరే రామ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ రామ జగదభిరామ జానకీ రామ్ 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 రామ్. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్థ్యేషు సర్వపాపై ప్రముచ్యతే. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తదాః మద్భావా మానసా జాతాః येషాం లోక ఇమాం ప్రజాః. ఆం పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. ముంతాముకుడు బాణలు కుండలు నామరూపాల పోకడలే మట్టి పాత్రలకు మనే అండ జగమంతటికి నీవే అండ. మట్టి పాత్రలతో ఎన్ని రకాల వస్తువులు తయారవుతున్నాయి. ముంతలు, మూకుడులు, బొమ్మలు, రకరకాల మట్టి పాత్రలకు ఎన్నో రకాలు చేస్తున్నాయి. కానీ ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్లు తయారు చేసిన వస్తువులు ఈ లోకానికే నీవే జగత్తుకు, నీవు తప్ప మరొకటి లేదు. రూపాలకు రూపము నీవే, రూపము లేని జగత్తువు నీవే, ఊరు పేరు ఉనికి ఏలా ఊపిరి నీవై నిలిచిన వేళ. ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్య మధ్యం చ భూతానామంత ఏవ చ. ఆ ఆ ఆ ఆ ఆ విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితా సమదర్శినః. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగవేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, పతియే గృహసీమనుగా చే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఆ ఆ.